శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానం సహకారంతో సింహగిరి కొండపైన కొలువైన శ్రీ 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 పాదాలమ్మ, బంగారమ్మ, ముత్యాలమ్మ పండుగలు అత్యంత వైభవంగా జరిగింది. సింహగిరి ఆదివాసీ గ్రామ ప్రజలు అమ్మవారులకు పసుపు, కుంకుమ, చీరలు సమర్పించి వారి మొక్కులు చెల్లించుకున్నారు. తరతరాలుగా కొండపైన తమ జీవనాధారమైన జీడి మామిడి, పనస, అనాస పంటలు సమృద్ధిగా పండాలని అమ్మవారిని భక్తులు వేడుకున్నారు. భవిష్యత్తులో తమ పిల్లల బంగారు భవిష్యత్తుకు అమ్మవారు కరుణ చూపాలని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. అమ్మవారుల అనుపు కార్యక్రమంలోని రకరకాల వేషధారణలు, బిందెల నృత్యాలు, పులివేషాలు, రంగుల రాట్నం, కేరళ డప్పు వాయిద్యాలు భక్తులను కనువిందు చేశాయి. సింహాచలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, స్థానిక వార్డు కార్పొరేటర్ పిసిని వరాహ నరసింహ, సింహగిరి మార్కెట్ కమిటీ అధ్యక్షులు మగ్గు కిరణ్ కుమార్, అధిక సంఖ్యలో గ్రామస్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవంలో పూజారులు తాలాడ రామానాయుడు, జె నరసింహమూర్తి, ముగ్గు అప్పలరాజు, ముగ్గు బుచ్చిరాజు తదితరులు ప్రత్యేక పూజలు జరిపారు.
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సోదరీమణురాలైనటువంటి శ్రీ ఉమామహేశ్వరి పాదాలమ్మ వారు జాతర మహోత్సవం శ్రీ దేవస్థానం వారి సహకారముతో, ప్రజల సహకారముతో, గ్రామస్తుల సహకారముతో చాలా చక్కగా స్వా అమ్మవారి జాతర చే చేసినన్నారు. జాతర మహోత్సవం ప్రతి ఏటా ఆషాఢ మాసంలో జరుగుతున్నది. ఈ ఆషాఢ మాసం నందు అమ్మవారు ఉమామహేశ్వరి పాదాలమ్మ బంగారమ్మ వారు చక్కగా ఈ ఆ జాతరను జరిపించుకుంటూ శ్రీ దేవస్థానం వారి సహకారంతో ఈ జాతర మహోత్సవం అద్భుతంగా గ్రామస్తులు, గ్రామ ప్రజలు, గిరిజన ప్రజలు అందరూ కూడా దీని సహకారంతో అమ్మవారిని చల్లగా పసుపు కుంకాలు ఇచ్చుకుంటూ పండగ మహోత్సవాన్ని జరుపుచున్నారు.
సమర్పయామి. ఓం బీజాకర్షణే నమః, ఆత్మాకర్షణే నమః, అమృతాకర్షణే నమః, ఓం శరీరాకర్షణే నమః, ఓం సర్వాస పరిపూరక చక్రస్వామి నమః, ఓం గుప్తయోగినే నమః, ఓం అనంగ కుసుమే నమః, అనంగమేఖలే నమః, అనంగవదనాతురాయ నమః, అనంగవేగినే నమః, అనంగాంకుశే నమః, అనంగమాలిన్యే నమః, ఓం సర్వసంక్షోభన చక్రస్వామి నమః, గుప్తతరయోగినే నమః, ఓం సర్వసంక్షోభనీయ నమః, సర్వవిద్రావణీయ నమః, సర్వ ఆకర్షణీయ నమః, సర్వ ఆహ్లాదినీయ నమః, సర్వసమ్మోహినీయ నమః, సర్వజుంబిన్యే నమః, సర్వజుంబిన్యే నమః, సర్వశంకర్యే నమః, ఓం సర్వరంజినే నమః, సర్వోమాదిన్యే నమః, సర్వార్థసాధకే నమః, సర్వసంపత్తపూరణే నమః, సర్వమంత్రమయీ నమః, సర్వతంత్రక్షయంకర్యీ నమః, సర్వసౌభాగ్యదాయక చక్రస్వామినే నమః, సంప్రదాయయోగిన్యే నమః, సర్వసిద్ధిప్రదే నమః, సర్వసంపత్తిర్ణయోగినే నమః, సర్వజ్ఞే నమః, సర్వ.